రంగుల హోలీ, చెమ్మకేలిల హోలీ, పచ్చ పచ్చ రంగుల హోలీ, చెమ్మకేలిల హోలీ. ద్రాక్ష పండు పైసకి రెండు, బడి పిల్లలందరూ కొనుక్కోండి. ఆకుపచ్చ గులాబీ రంగు, అందులో ఒకరిని పట్టుకోండి, ఐదు రూపాయలు ఇవ్వండి.
ఐదు రూపాయలు ఇవ్వండి మమ్మీ, ఐదు రూపాయలు ఇయ్యట. ఇయ్య పాట పాడిండ్లు.
బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఈ చపాతీ చేస్తాను ఫ్రెండ్స్. ఇక బాగా రోజులు అవుతుంది చేయకైతే, ఇక పిండి కూడా అయిపోయింది. ఈ రోజుకైతే లాస్ట్ ఇలాదిగా మొత్తం చేసేస్తాను. దీంతో కాంబినేషన్ అయితే కూర నేను ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తాను. బాగా రోజులు అవుతుంది. మా పాప కూడా చపాతీలు అయితే తింటుంది ఫ్రెండ్స్. అందుకోసమే ఇక ఆమెకైతే ఇది ఏమో అంటారు, మూడు కొంట ఎట్లా అంటారు దాన్ని, ఆ రొట్టెని
నాకేం తెలుసు, మూడు లేయర్లు అది.
మూడేళ్ళది అయితే అది రొట్టె
ఏం మూడు ఏళ్ళది కాదు, మూడు లేయర్లు అది.
లేర్లది
పొరలు పొరలు ఎత్తది చూడు, అట్లా.
పొరలు పొరలు వెళ్ళదైతే అది ఆమెకు
అది అది తింటుంది అన్నమాట పాప.
ఆమెకు చేసిస్తా. మేము ఇక ఇట్లనే ఒకటే ఇక నార్మల్ ఒక్కటే ఇక అది మేము చేసుకుంటాం.
నార్మల్ చపాతి ఒకటే లేయర్ది.
అదే అట్లా చేసి అయితే మా పాపకి ఇస్తా. ఇప్పుడైతే ఈ పిండి అయితే తట్టుకుంటా ఫ్రెండ్స్.
దీంతో పాటు కూర ఏం కాంబినేషన్లో?
ఆలుగడ్డ కర్రీ,
ఆలుగడ్డ. ఇదేం ఏం వేసిన?
ఉప్పు వేసిన, కొద్దిగానే ఉన్నది, అయిపోయింది, ఇంకా పట్టేయాలి.
ఇది పోయిన సంవత్సరంది. అవును ఫ్రెండ్స్, మా చేనులోనే వేసింది గోధుమలు అది.
గోధుమలది
ఇక ఈ సంవత్సరం మళ్ళీ కొత్త వెళ్తాయి గోధుమలు. ఇంకా సంవత్సరంకి సరిపడా అవుతుంది పిండి. గోధుమలు ఉంటాయి అన్నమాట సంవత్సరానికి సరిపడా.
ఇప్పటికైనా ఇవి ఒడవలేదు, ఇంకో ఒకసారో రెండుసారో పట్టిస్తే ఒడుస్తుంది. ఈ పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఇక కొత్తగా వెళ్ళినా ఇంకెన్ని వెళ్తాయి
ఆల్రెడీ కోసినాం గోధుమలు, ఇక పట్టించేటే ఉన్నాయి. కేసరి పెడితే గోధుమలు.
అవే పడతాయి. ఇది ఇక్కడ మన చెక్కి కాడ దొడ్డు దొడ్డు పట్టిల్లు పిండి దొడ్డు ఉన్నది.
మన ఊర్లో
మన ఊర్లో మొత్తం దొడ్డు దొడ్డు పట్టిల్లు. ఎట్లా అంటే అలకడ ఇట్లా సన్నది జల్లెడ లేదు కావచ్చు, ఈ గోధుమలు గింత గోధుమలు కానీ జొల్లు పడతారు కదా, జొన్న పిండి అది ఇంట్లో పెట్టిల్లు కావచ్చు, దొడ్డు దొడ్డు పడ్డది.
ఉమ్. ఏమో నాకు తెలియదు ఆ పిండి గిర్నీల గురించి.
ఉంటాయి జల్లెళ్ళు.
ఏమో.
ఇది దొడ్డు జల్లెడ వేసి పట్టింది అవును, అందుకోసమే దొడ్డు దొడ్డు ఉన్నది పిండి. అయిపోయింది ఫ్రెండ్స్, ఈ పిండి అయితే కలుపుకున్నా. దీని మీద కప్పి వేసి ఉంచుతా కాసేపు. ఆలుగడ్డలు అయితే ఫ్రెండ్స్ నేను ఫస్టే ఉడకబెట్టి ఉంచుకున్నాను. ఇవి ఇక వేడి వేడిగా ఉంటాయి, అప్పట్లో అప్పుడే తీయరాదనేసి అయితే నీళ్ళు గింత పారబోసి ఇట్లనే ఉంచాను. ఇవి ఇక ఇప్పుడు పొట్టు తీస్తాను. బాగా మంది పోర అవి చిన్న చిన్న వాళ్ళు హోలీ ఆడతారు అయితే మొత్తం డ్రెస్ మొత్తం పాడు చేస్తారు.
నువ్వు ఎప్పుడు చూసినావు?
ఇప్పుడు
ఇటు వచ్చిందా ఆడుకుంటా?
ఇటు ఇంకా రాలేదు, అలా సోనీ లేదు ఆమె ఇంటి పక్కల ఆమె.
వాళ్ళ బిడ్డను వాళ్ళ బిడ్డ ఆడుతుంది. ఇదేం తెల్లగానే ఉన్నది,
అవును
ఉడకలేదేంది?
ఉడికింది.
కలర్ అట్లా వచ్చింది. ఆలుగడ్డలు పెద్ద పెద్ద ఉన్నాయిగా మంచిగా.
పెద్ద అవును.
అయింది కొయ్యడం.
అబ్బా నేను ఆలుగడ్డలు పోయలేదు.
నేను అదే చెప్దాం అనుకుంటాను.
అందుకే అడిగిన అయిందా కొయ్యడం అని. ఇట్లనేగా ఇంత పెద్ద పెద్ద ముక్కలు
ఇవి ఉడికిలేవా ఇప్పుడు అలా వేస్తే మొత్తం ఇట్లా ఉన్నాయి పెద్ద పెద్దగా.
అందులో వేస్తే ఏం పెద్ద పెద్దగా ఉండయి.
ఇవి నేను పొడుగు పొడుగు వస్తున్నా కదా, ఇవి ఇరిగిపోతాయి ఇట్లా.
కూర చేసినప్పుడు అట్లా చెప్పావు మరి. విరిగిపోతాయంటే అవి ఎట్లా <laughs> విరిగిపోతాయి బా దాని వాటి అంతటా అవి అని నేను అనుకుంటాను.
లేదు వేసినాక కొత్తిమీర లేదు కొద్దిగా కూడా
ఏం కాదు, టేస్ట్ వస్తుంది కూర, ఎందుకంటే నువ్వు చేస్తున్నావుగా అందుకే. కా నువ్వు చేస్తే టేస్ట్ ఉంటుంది, ఉంటుందా లేదా?
ఉంటుంది.
ఇవే ఆవాలు జీలకర్ర,
ఆవాలు జీలకర్ర. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుంటా,
ఇవే
వెల్లుల్లి దంచుకు,
వెల్లుల్లి పేస్ట్,
పచ్చిమిర్చి టమాటాలు వేసుకున్నా, పసుపు వేసుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి ఇక ఉల్లిగడ్డలు ఈ ఆలుగడ్డలు వేసుకుంటా.
ఉల్లిగడ్డల,
ఆలుగడ్డలు కొద్దిగా పచ్చికారం వేస్తా,
పచ్చికారం నూరుకున్న పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి కొంచెం ఇది కారం వేస్తా.
వాటర్
వాటర్ పోస్తా.
పోసినావుగా ఆల్రెడీ, ఇంకేం పోస్తా?
ఇంకా పోస్తా.
ఇంకా పోస్తావు? చపాతీతోని ఆలు కర్రీ మస్తు ఉంటుందిగా, కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అగో పిండి తింటుంది. మంచిగా ఉన్నదా? ఉన్నది. బాగున్నదా? పచ్చి పిండి తినవద్దు, కడుపు నొస్తుంది. దా ఇట్రా, మనం బయటికి పోయిదాం దా. ఇక ఇక్కడ ఉండుడద్దు దా.
అది అది
అది మమ్మీకి ఇచ్చే. Right, very good. పా మనం బయటికి పోయిదాం పా, ఇక్కడ ఉండవద్దు నువ్వు నేను. ఏ అట్లా ఉండది, దా బయటికి పోయిదాం పా. ఆ మేకనే వస్తలేదు, ఎందుకు పట్టుకొని నెగ్గుతానా? The the అనుకుంటా.
అన్నాడు బా అన్నాడు. They they బాబాయిలు they they బాబాయిలు they బాబాయిలు they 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 బాబాయిలు they బాబాయిలు they they the బా ద బందాలు they they.
ఓ జొన్నలు తింటాంది. ఏం చేస్తాను? రుబ్బుతాన్నావు ఆలుగడ్డలని? కొన్ని ఉంచు ఆలుగడ్డలు, ఆలుగడ్డలు కొన్ని ఇట్లా రుబ్బు.
అదే పెద్ద పెద్ద రుబ్బుతున్నా.
పెద్ద పెద్ద ఏమో రుబ్బు, చిన్నవి ఉండదు.
వాడలేవునా నాయ మాయా.
అట్రా పాట పాడు, ఇంకోటి పాడు.
ఎన్ని అయినాయిరా డబ్బులు? బాగానే అయినాయిగా నోట్లు. ఏయ్
ए बाबूले वाटा देवा लागते बाबूले. हा आता घे ऐकत ते एक कुरकुरी एक कुरकुरी बाबूले देवा लागते जा.
హోలీ ఆడేటోళ్ళు వచ్చిండ్రు, చిన్న పోరగాళ్ళు డబ్బులు ఆడు అడుగుతాళ్ళు. వాళ్ళకి ఐదు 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 రూపాయలు ఇచ్చింది అమ్మ.
వాళ్ళు డబ్బులు ఇవ్వండి పోనే పోను.
తేపకో గ్యాంగ్ వస్తుంది,
ఇప్పుడు గర్ల్స్ వస్తారు ఇంకా.
గర్ల్స్ వచ్చిండ్రు చిన్న గ్యాంగ్. ఐదు ఐదు ఆరు ఆరుగురు కలిసి గ్యాంగ్ అయ్యి అడుగుతాళ్ళు డబ్బులు ఎక్కువ కావాలని.
వాళ్ళు అట్లనే చేస్తారు.
అయినాయా? ఇప్పుడే స్టార్ట్ చేసినావు? ఒకటే అయిందిగా.
ఇగో ఇగో.
ఏజ్ గ్యాంగ్ ఏ గణ కావారే?
హోలీ రంగుల హోలీ, ఒకరిని పట్టుకోండి, ఐదు రూపాయలు ఇవ్వండి.
ఐదు రూపాయలు ఇవ్వండి మమ్మీ, ఐదు రూపాయలు ఇయ్యట. ఇయ్యవు పాట పాడిండ్లు. ఇయ్యవు ఈ ఇయ్యవా?
ఇళ్ళకైతే ఇంతకు ముందే ఇచ్చిన ఫ్రెండ్స్ డబ్బులు వీడియోలా కనిపించలేదని అంతకుముందు పిలిపించి అయితే పాట పాడిపించిన.
కాలే ఇంకా చూడు. పిలుస్తుంది మా పాప.
బాయ్
బాయ్ చెప్పట.
బాయ్
వాళ్ళకి చెప్పు, వాళ్ళకు.
బాయ్.